మన దేశంలో సామాన్య ప్రజలు ఒక చోటు నుండి మరొక చోటుకి వెళ్లాలంటే సొంత వాహనం లేకపోతే ఖచ్చితంగా క్యాబ్స్ లేదా ఆటోల మీద ఆధారపడాల్సొస్తుంది. గత కొన్నేళ్లుగా మనందరం ఓలా, ఊబర్ లేదా ర్యాపిడో వంటి ప్రైవేట్ కంపెనీల యాప్స్ వాడుతున్నాం. కానీ ఈ ప్రైవేట్ కంపెనీలు చేస్తున్న పనుల వల్ల అటు ప్రయాణికులు, ఇటు డ్రైవర్లు ఇద్దరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యలకు ఒక శాశ్వత పరిష్కారం చూపిస్తూ ప్రభుత్వం ఒక కొత్త అడుగు వేసింది. అదే భారత్ టాక్సీ సర్వీస్. రెండువేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి ఒకటో తేదీన ఈ సేవలు మన దేశంలో అధికారికంగా మొదలయ్యాయి. ఇది కేవలం ఒక మామూలు క్యాబ్ సర్వీస్ మాత్రమే కాదు, ఇదొక పెద్ద విప్లవమని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం వాడుతున్న ప్రైవేట్ క్యాబ్ యాప్స్లో పెద్ద సమస్య ఏమిటంటే ప్రైస్ పెరగడం. దీనినే సర్జ్ ప్రైసింగ్ అని పిలుస్తారు. అంటే బయట వర్షం పడుతున్నా లేదా ఆఫీస్కి వెళ్లే టైంలో విపరీతమైన రద్దీ ఉన్నా ఈ కంపెనీలు రేట్లు పెంచేస్తాయి. మామూలుగా వంద రూపాయలుండాల్సిన చోట మూడు వందల నుండి నాలుగు వందల రూపాయలు డిమాండ్ చేస్తాయి. సామాన్య మిడిల్ క్లాస్ మనుషులు అంత డబ్బు కట్టడం చాలా కష్టమవుతుంది. ఈ దోపిడీని ఆపడానికి భారత్ టాక్సీ రంగంలోకి దిగింది. ఇది దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రభుత్వ సహకారంతో నడుస్తున్న సర్వీస్. అంటే దీని వెనుక గవర్నమెంట్ సపోర్ట్ ఉంది కాబట్టి ఇక్కడ ప్రైవేట్ కంపెనీలలాగా ఇష్టారాజ్యంగా రేట్లు పెంచే అవకాశం ఉండదు. ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. భారత్ టాక్సీ ధరల గురించి మాట్లాడుకుంటే ఇది నిజంగా సామాన్యులకు ఒక వరమని చెప్పాలి. ఈ సర్వీస్లో బేస్ ఫేర్ అంటే కనీస ఛార్జీ కేవలం ముప్పై రూపాయలు మాత్రమే. ఈ ముప్పై రూపాయలతో మీరు నాలుగు కిలోమీటర్ల వరకు ప్రయాణం చేయవచ్చు. బయట ఏ ప్రైవేట్ యాప్ చూసినా ఇంత తక్కువ రేటు ఉండదు. మరో ముఖ్యమైన విషయమేమిటంటే ఇక్కడ రేట్లు ఫిక్స్డ్గా ఉంటాయి. అంటే రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అయినా లేదా బయట విపరీతమైన వర్షం పడుతున్నా కూడా మీ ఛార్జీ పెరగదు. మీరు ప్రయాణం మొదలుపెట్టే ముందే మీకు ఎంత బిల్ అవుతుందో తెలిసిపోతుంది కాబట్టి ప్రయాణం చివరలో ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జీలు లేదా హిడెన్ ఛార్జీలు వసూలు చేయరు. దీనివల్ల ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడుతుంది. మనం ఎంత కట్టాలో ముందే తెలుస్తుంది కాబట్టి ఎటువంటి టెన్షన్ లేకుండా ప్రయాణం చేయవచ్చు. ఇక డ్రైవర్ల విషయానికొస్తే భారత్ టాక్సీ వారి జీవితాల్లో కొత్త వెలుగులు నింపుతోంది. ఓలా, ఊబర్ వంటి కంపెనీలలో డ్రైవర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారు సంపాదించే ప్రతి వంద రూపాయల్లో సుమారు ముప్పై నుండి నలభై రూపాయలు ఆ కంపెనీలకే కమీషన్ రూపంలో కట్టాలి. మిగిలిన డబ్బులో పెట్రోల్ లేదా డీజిల్ ఖర్చులు మరియు కార్ మెయింటెనెన్స్ చూసుకుంటే డ్రైవర్ చేతికొచ్చేది చాలా తక్కువ. దీనివల్ల డ్రైవర్లు ఆర్థికంగా చాలా వెనుకబడిపోతున్నారు. కానీ భారత్ టాక్సీలో కమీషన్ విధానం పూర్తిగా భిన్నంగా ఉంది. ఇక్కడ డ్రైవర్ల నుండి తీసుకునే కమీషన్ చాలా తక్కువ లేదా అసలుండదు. దీనివల్ల డ్రైవర్లకు పూర్తి లాభం దక్కుతుంది. వారికి ఈ సర్వీస్లో ఒక యజమాని హోదా ఉంటుంది.
ఏ ప్రైవేట్ కంపెనీ కింద బానిసల్లా పనిచేయాల్సిన అవసరం లేదు. తమకు నచ్చిన విధంగా తమ సొంత బండిని నడుపుకుంటూ మంచి ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. డ్రైవర్లు ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో వారు కస్టమర్లకు కూడా చాలా మంచి సర్వీస్ అందిస్తారు. సెక్యూరిటీ మరియు సేఫ్టీ విషయంలో Bharat Taxi ఎక్కడా రాజీ పడలేదు. మన ఇంట్లో ఉండే ఆడవారు లేదా చిన్నపిల్లలు బయటికి వెళ్ళినప్పుడు మనకెప్పుడూ ఒక భయం ఉంటుంది. వారు క్షేమంగా చేరుకుంటారా లేదా అని ఆందోళన చెందుతాము. ఈ భయాన్ని పోగొట్టడానికి Bharat Taxi యాప్లో చాలా అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఇచ్చారు. ఈ యాప్ డైరెక్ట్గా ఢిల్లీ పోలీస్ మరియు గవర్నమెంట్ సెక్యూరిటీ నెట్వర్క్కి కనెక్ట్ అయి ఉంటుంది. ఇందులో జాయిన్ అయ్యే ప్రతి డ్రైవర్కి తప్పనిసరిగా పోలీస్ వెరిఫికేషన్ చేస్తారు. అతని రికార్డ్ క్లీన్గా ఉంటేనే అతనికి ఐడీ కార్డిస్తారు. కాబట్టి ప్రయాణికులు ఎటువంటి భయం లేకుండా ఉండవచ్చు. యాప్లో లైవ్ లొకేషన్ షేరింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. దీని ద్వారా మీ ప్రయాణం ఎక్కడుంది మరియు మీరు ఎక్కడున్నారో మీ ఇంట్లో వారికి నిరంతరం తెలుస్తూనే ఉంటుంది. ఒకవేళ ప్రయాణంలో ఏదైనా తేడా జరిగితే వెంటనే ప్రెస్ చేయడానికి ఒక ఎమర్జెన్సీ బటన్ కూడా ఉంటుంది. ఆ బటన్ నొక్కగానే వెంటనే పోలీసులకు మరియు మీ కుటుంబ సభ్యులకు సమాచారం వెళ్తుంది. ఇలాంటి సెక్యూరిటీ ఉండడం వల్ల లేట్ నైట్లో కూడా ప్రయాణం చేయడం సురక్షితమవుతుంది. ప్రభుత్వం ఈ భారత్ టాక్సీని కేవలం ఒక యాప్లాగా మాత్రమే కాకుండా ఒక సామాజిక బాధ్యతగా భావిస్తోంది. మన దేశంలో ట్రాన్స్పోర్ట్ అనేది ప్రతి ఒక్కరికీ అందుబాటులో ఉండాలి. కేవలం డబ్బున్నవారే కారులో తిరగాలి అనే పరిస్థితి మారాలి. Bharat Taxi ద్వారా ప్రతి పేదవాడు కూడా కనీస ధరతో గౌరవంగా ప్రయాణం చేసే అవకాశం లభిస్తుంది. అలాగే లోకల్గా ఉండే టాక్సీ డ్రైవర్లకు కూడా ఈ ప్లాట్ఫామ్ వల్ల చాలా మేలు జరుగుతుంది. వారు ఎక్కడికో వెళ్లి వేరే వాళ్ల దగ్గర చేతులు కట్టుకుని పనిచెయ్యాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ సపోర్ట్తో నడిచే ఈ సిస్టంలో భాగస్వాములు అవడం వల్ల వారికొక గుర్తింపు లభిస్తుంది. Bharat Taxi యాప్ ఇంటర్ఫేస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. చదువుకోని వారు కూడా సులభంగా వాడేలా దీన్ని తయారు చేశారు. మీరు మీ మొబైల్ ఫోన్లో ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని మీ ఫోన్ నంబర్తో రిజిస్టర్ చేసుకుంటే చాలు. మీకు ఎక్కడికి వెళ్లాలో ఆ లొకేషన్ సెర్చ్ చేస్తే చుట్టుపక్కల ఉన్న టాక్సీలు కనిపిస్తాయి. మీరు బుక్ చేయగానే డ్రైవర్ డీటెయిల్స్ మరియు కార్ నంబర్ మీ ఫోన్కి వస్తాయి. దీనివల్ల మోసాలకు తావుండదు. పేమెంట్ కూడా చాలా ఈజీగా చేయవచ్చు. మీరు క్యాష్ ఇవ్వచ్చు లేదా ఆన్లైన్లో యూపీఐ ద్వారా కూడా డబ్బులు కట్టవచ్చు. ప్రైవేట్ యాప్స్లో ఉన్న గందరగోళం ఇక్కడ ఉండదు. ముగింపుగా చూస్తే Bharat Taxi అనేది మన దేశ రవాణా రంగంలో ఒక గొప్ప మార్పు. ఇదొకవైపు ప్రయాణికులకు తక్కువ రేట్లు మరియు భద్రతను ఇస్తోంది. మరోవైపు డ్రైవర్ల ఆదాయాన్ని పెంచి వారి కుటుంబాలను ఆదుకుంటోంది. ప్రైవేట్ కంపెనీల మోనోపాలి అంటే వారి ఆధిపత్యం తగ్గించడానికి ఇదొక సరైన మార్గం. భవిష్యత్తులో ఈ సర్వీస్ అన్ని నగరాలకు విస్తరిస్తే ప్రజలందరికీ చాలా ప్రయోజనం కలుగుతుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ మంచి నిర్ణయాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. దీనివల్ల దేశం ఆర్థికంగా కూడా ముందుకు వెళ్తుంది. ప్రయాణం అనేది కష్టంగా కాకుండా భారత్ టాక్సీతో ఒక సుఖవంతమైన అనుభూతిగా మారుతుంది. ఇది నిజంగా భారతీయులందరికీ గర్వకారణం.
మీరు కూడా ఈ సేవలను వాడాలి అనుకుంటే వెంటనే Bharat Taxi యాప్ డౌన్లోడ్ చేసుకుని తక్కువ ఖర్చుతో సురక్షితమైన ప్రయాణాన్ని ఎంజాయ్ చేయండి. ప్రైవేట్ కంపెనీల మాయలో పడకుండా ప్రభుత్వ సహకారంతో నడిచే మన సొంత భారత్ టాక్సీకి సపోర్ట్ చేయండి. దీనివల్ల మన దేశ అభివృద్ధిలో మనం కూడా ఒక భాగమైనట్లవుతుంది. రాబోయే రోజుల్లో Bharat Taxi మరిన్ని కొత్త ఫీచర్లు తెస్తుందని మరియు దేశవ్యాప్తంగా నెంబర్ వన్ సర్వీస్గా మారుతుందని మనం ఆశించవచ్చు. ప్రజల అవసరాలు గుర్తించి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇటువంటి పథకాలు నిజంగా అభినందనీయం.